శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నాకు మానవ జీవితంలో నవగ్రహాలు బర్త్ చార్ట్లో ఒక కీ రోల్ అనేవి ప్లే చేస్తాయనే సంగతి మీకు తెలిసిందే. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రహం ఫేవరబుల్గా ఉంటుంది, కొంతమందికి ఫేవరబుల్గా ఉండదు. అయితే ఈరోజు శుక్రవారం స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు శుక్రవారం శుక్రుడికి సంబంధించింది కాబట్టి ఆ శుక్రుడు తాలూకా దేవాలయాలు ఎక్కడున్నాయి, జాతకంలో శుక్రుడు బాగోకపోతే ఏం చేయాలి, బాగున్న వాళ్ళు ఇంకా కొన్ని కొన్ని అంతర్దశలు, దశ అంతర్దశలు వచ్చినప్పుడు కొన్ని లేనిపోని ప్రాబ్లమ్స్, తర్వాత some kind of medical issues, situations బాగోవు. ఆ సిచ్యుయేషన్స్ బాగోలేనప్పుడు ఏ విధమైన రెమెడీస్ చేస్తే కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను. ముఖ్యంగా శుక్రుడికి బాగోకపోతే మనం ఫస్ట్ విజిట్ చేయాల్సిన టెంపుల్ అగ్నేశ్వరన్ టెంపుల్. సాధారణంగా శుక్రుడు బాగోలేదు జాతకంలో అంటే కొంతమంది ఈ పూజ చేయాలి, ఈ హోమం చేయాలి, నవగ్రహాల హోమం చేయాలి అన్నటువన్నీ చెప్పి భయపడుతూ ఉంటారు. మీరు అలాంటివి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి. లేదంటే మీకు ఓపిక ఉంటే కనుక నవగ్రహాల తాలూకా దేవాలయం తమిళనాడులోని కుంభకోణం అనే ఒక ఊరు ఉంది. ఆ ఊర్లో ఒకరోజు మనం ఉండి హోటల్లో ఉండి నవగ్రహాల టెంపుల్ తిప్పమని చెప్పి అక్కడ ఎవరైనా క్యాబ్ డ్రైవర్ని కానీ వ్యాన్ డ్రైవర్ని కానీ అడిగితే వాళ్ళే ఆ కుంభకోణంలో ఉన్న నవగ్రహాల గుళ్ళన్నీ మనకి తిప్పుతారు. అయితే ఈరోజు శుక్రవారం కాబట్టి అక్కడ శుక్రుడు తాలూకా దేవాలయాన్ని శుక్రన్ టెంపుల్ అని అంటారు అన్నమాట. మనమైతే శుక్రుడు అంటాం. అక్కడ వాళ్ళు ప్రతిదానికి అన్ అనేది యూజ్ చేస్తారు. వీరప్పన్, రామన్, రమణ్ అనేది యూజ్ చేస్తారు కాబట్టి అక్కడ శుక్రుడిని శుక్రన్ అని అంటారు. ఈ శుక్రుడు తాలూకా దేవాలయం కంజనూర్ శుక్రున్ అని అంటారన్నమాట. అంటే కంజనూర్ అనే ఊర్లో ఆ శుక్రుడు తాలూకా దేవాలయం ఉంది కాబట్టి కంజనూర్ శుక్రన్ టెంపుల్ అని పిలుస్తారు. ఇది ఏంటంటే సాధారణంగా శివాలయం అంటే సృష్టి అంతా శివునిలోనే ఉంది. అయితే ఈ దేవాలయాన్ని అగ్నీశ్వరన్ దేవాలయం కుంభకోణం నుండి ఈశాన్య దిశలో 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న కంజనూర్ గ్రామంలో ఉన్న ఒక హిందూ ఆలయం. దాని ఆ ఈశ్వరుడు తాలూకా అధిష్టాన దేవుడు శుక్రుడు. అయితే ఈ ఆలయంలో ప్రధాన విగ్రహం మాత్రం అగ్నీశ్వరర్ అని అంటారు. అదే శివుందే, అగ్నీశ్వరర్ అనేది శివుందే. శివుడు సర్వవ్యాపి అని శైవుల విశ్వాసానికి అనుగుణంగా శుక్రుడు శివుని విగ్రహం యొక్క కడుపులో ఉన్నాడని నమ్ముతారన్నమాట. అది ఏంటంటే శుక్రుడు దేవి అనే స్టోరీ కొంతమందికి తెలుస్తుంది. ఆ శుక్రుడు దేవి అనే స్టోరీ కూడా తర్వాత వీడియోలో నేను మీకు చెప్తాను. అయితే అక్కడున్న అగ్నీశ్వరుని తలక కడుపులోనే శుక్రుడు ఉన్నాడని ఆ దేవాలయంలో పురోహితులు చెప్తారు. ఇంకా దాన్ని శుక్రుడు బాగోకపోవడం వల్ల రెమెడీస్ ఏంటో నేను మీకు చెప్తాను ఇప్పుడు. అయితే ఇక్కడ వాతావరణం అంతా ప్రశాంతమైన గ్రామీణ ప్రకృతి వాతావరణం.
అక్కడ ద్రావిడ వాస్తుశిల్పం, అక్కడ ఆ దేవాలయంలో జ్యోతిశాస్త్ర ప్రాముఖ్యత. అంటే అక్కడ ఆ దేవాలయంకి వెళ్తే పండితులు అంటారు, మీ జాతకంలో శుక్రుడు బాగున్నాడా బాగోలేదా, అందుకే దేవాలయానికి వచ్చారా అనేసి. వెళ్ళి అక్కడ శుక్రుడు తలక ధాన్యం అది ఇస్తారు. శుక్రుడు తలక ధాన్యం మనం బొబ్బర్లు అంటారు, రాయలసీమ సైడు అలసందలు అంటారు, రాయలసీమ తెలంగాణ సైడ్ అలసందలు అంటారు. అక్కడ ఆ ధాన్యాన్ని దానంగా ఇప్పించుకుంటారు అన్నమాట. అక్కడ శుక్రుడు పూజ చేయమంటే అక్కడ లోపల అర్చనది చేస్తారు. ఇప్పుడు జాతకంలో శుక్రుడు బాగోపోతే ఏమవుతుందంటే, మన మధ్య ఉన్న ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అంతా బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి, కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనేది ఉండదు. తర్వాత ఈ ఫైనాన్స్ అనేది నిలబడదు. చాలా ప్రాపర్టీస్ ఉంటాయి, ఆ ప్రాపర్టీస్ అన్నీ పోతూ ఉంటాయి. ఒక మంచి ఇల్లు కొనుక్కుంటారు, కానీ ఏదో అప్పుల సంబంధాల అప్పుల తలక బాధల వల్ల కొన్ని కైండ్ ఆఫ్ సిచ్యుయేషన్స్ అంటే నష్టపోవడం వల్ల ఇల్లు అమ్ముకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే శుక్రుడు జాతకంలో బాగోలేదని అర్థం అన్నమాట. దానివల్ల వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య, మదర్ ఫాదర్ మధ్య, తర్వాత father and son, daughter and mother వీళ్ళ మధ్య కొంచెం బాండింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఫలితంగా ప్రేమ, సంపద మరియు సామరస్యం కోసం ఆశీర్వాదం కోరుకునే భక్తులకు ఈ శుక్రేశ్వరన్ టెంపుల్ అనేది ఆకర్షిస్తుంది అన్నమాట. తప్పకుండా వెళ్ళి ఆ దేవుడి తాలూకా బ్లెస్సింగ్స్ అనేవి తీసుకోండి. ముఖ్యంగా ఇల్లు అంటే జాతక చక్రంలో ఫోర్త్ హౌస్ స్పాయిల్ అయితే కనుక ఆ ఫోర్త్ హౌస్లో కేతు ఉండి ఉంటే మనం ఒక చోట ఉండాల్సింది ఇంకో చోటుకి వెళ్తాం, సరిగ్గా కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏం చేద్దామన్నా సరైన స్లీప్ ఉండదు. ఇవన్నీ డిస్టర్బెన్సెస్ ఉంటాయన్నమాట. మరి శుక్రుడు తాలూకా ప్రాబ్లం జాతకంలో ఉండుంటే కుంభకోణం వెళ్ళలేం, చుట్టుపక్కల దేవాలయాలకు వెళ్ళలేం. అలాంటప్పుడు ఇంట్లోనే ప్రతి శుక్రవారం అమ్మవారికి శ్రీ సూక్తం జపించి తెల్ల పూలతో లక్ష్మీదేవి, తెల్ల పూలు అంటే సుగంధభరితమైన విరజాజులు, సన్నజాజులు ఇలాంటి సుగంధభరితమైన తెల్ల గులాబీలతో అమ్మవారికి శ్రీ సూక్తంతో లక్ష్మీ అష్టోత్తరంతో పూజించండి. అలాగే వీలైతే గనక ముత్యాలతో అమ్మవారిని పూజించండి. అది కూడా ఒక మంచి బెనిఫిటే. ఉదయం సాయంత్రం సంధ్య వేళలో 6 నుండి 8 మధ్యలో శ్రీ సూక్తం పూజించండి. అమ్మవారికి పాల నైవేద్యంగా సమర్పించండి. మరీ ఓపికన్న వాళ్ళైతే లక్ష్మీబాయి టెంపుల్, కమలాత్మిక లక్ష్మీదేవి గుడి, శ్రీపురం అని, అలాగే కొల్హాపూర్ మహాలక్ష్మి అని దేవతలు ఉన్నారు. వాళ్ళని కూడా పూజిస్తే, ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేస్తే శుక్రుడు తల జాతకంలో శుక్రుడు తలకు బలం పెరుగుతుంది. కావున జాతకంలో ఎవరికైనా సరే శుక్ర మహాదశ బాగోకపోతే కుంభకోణంలో ఉన్న శుక్రుడు టెంపుల్కి వెళ్ళండి. లేదు మనకి చుట్టుపక్కల ఉన్న స్వయంభూ మహాలక్ష్మీదేవి టెంపుల్కి, కొల్హాపూర్ మహాలక్ష్మీదేవి టెంపుల్కి, అలాగే శ్రీపురంలో ఉన్న మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళి కమలాత్మిక దశమహావిద్యలు కమలాత్మిక అమ్మవారికైనా పూజించండి. శ్రీచక్రం శ్రీ సూక్తం పఠించండి. ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ విరజాజులతో కానీ సన్నజాజులతో కానీ పూజ చేయండి. అమ్మవారికి ఇష్టమైన క్షీరం అంటే క్షీరాన్నం, ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని గుడాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. దానిమ్మ గింజల్ని నైవేద్యంగా పెట్టండి. తప్పకుండా అమ్మవారి ప్రసన్నమై మీ జాతకంలో శుక్రుడు వల్ల కలిగే చిన్న చిన్న దోషాలను కూడా అమ్మవారు తొలగిస్తుంది. ముఖ్యంలో ఈ శుక్రుడు కనుక బాగోలేక తులా కన్యారాశుల్లో ఉంటే కనుక జెంటల్ ఆర్గాన్స్ ప్రాబ్లం వస్తుంది, అలాగే ఇంటెస్టైన్స్ ప్రాబ్లం వస్తుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే మీరు అమ్మవారిని ప్రార్థించండి. తర్వాత మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే కొంతవరకు సమస్యలు అనేవి తగ్గుతాయి. కావున ఈ కార్తీక మాసంలో ఈ అగ్నీశ్వరన్ టెంపుల్, అక్కడ అమ్మవారి పార్వతీదేవి కోపాయిగా ఆమెను కూడా దర్శించుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.